నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా లోకేష్ గారి నాయకత్వం.
మన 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 అన్న నందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తా.
అందరికీ నమస్కారం. ఇవాళ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి వెన్నుదన్నుగా నిలిచేటువంటి నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మల్కాజ్గిరి తెలుగు యువత ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వేడుకలు ఏవైతే మనం చూస్తా ఉన్నామో, కార్యకర్తల పక్షాన నిలబడినటువంటి వ్యక్తిగా నారా లోకేష్ గారికి మా అందరి తరఫు నుంచి కూడా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. అవమానాలను ఎదుర్కొని, అడ్డంకుల్ని అధిగమించి, అక్రమార్కుల్ని ఎదిరించి ఇవాల్టి రోజున తెలుగుదేశం పార్టీ విజయంలో, కూటమి ప్రభుత్వం ఫామ్ అవడంలో ఒక ముఖ్యమైనటువంటి భూమిక ఏదైతే ఆ రోజున నారా లోకేష్ గారు చేశారో, దానికి సంబంధించి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి పుట్టినరోజు ఇంకా ఘనంగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కూడా వాళ్ళు పని నిమిత్తం దావోస్ లో తిరుగుతా ఉన్నారు ఇద్దరు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఎంటైర్ టీమ్ అంతా కూడా దావోస్ లో ఉన్నారు. So from the heart of every yellow soldier, ఎందుకంటున్నామంటే ప్రతి పసుపు సైనికుడి హృదయ స్పందన నారా లోకేష్ గారు. అలాంటి వ్యక్తికి మా అందరి తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని కేక్ కటింగే కాకుండా కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది కుషాయిగూడ ఇండస్ట్రియల్ ఏరియాలో. తెలుగుదేశం పార్టీ అంటేనే సేవా కార్యక్రమాలకి పెట్టింది పేరు. అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితోటి ఆయన ఆశయ సాధనకే ప్రతి ఒక్కళ్ళం కృషి చేస్తున్నాం. అందులో ఒక ట్రూ ఇన్స్పిరేషన్ గా నిలిచినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. Again from the heart of every yellow soldier, ప్రతి ఒక్క పసుపు సైనికుడి హృదయ లోతుల నుంచి వస్తున్నటువంటి మాట, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ గారు.